Hi friends, welcome to our channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi serial latest ఎపిసోడ్లోకి వెళ్తే లక్ష్మి అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. అక్కడ ఉన్న చాక్ తోటి తన చేతులకి కట్టేసిన తాడుని కోసేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. దూరంగా ప్రకాష్ వాళ్ళకి వినిపించేలాగా ఒక వస్తువుని విసిరేస్తుంది. అటువైపు సౌండ్ వస్తుందని వెళ్ళి చూస్తూ ఉంటారు ప్రకాష్ వాళ్ళు. ఇటువైపు నుంచి లక్ష్మి అక్కడి నుంచి పారిపోతుంది. లక్ష్మి దగ్గరికి వచ్చి చూసేటప్పటికి ఇక్కడ లేకపోవడంతో వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. లక్ష్మి తప్పించుకుందిరా, ఎలాగో అలాగా లక్ష్మిని మనం పట్టుకొని తీరాలి అని వెళ్తూ ఉంటారు. లక్ష్మి అక్కడ విహారీ ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. హడావిడిగా ఎలాగైనా విహారీని కాపాడాలి అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇటువైపు విహారీని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఆఫీస్లో రకరకాలుగా ప్రశ్నలు వేస్తూ ఉంటారు. మీరు చాలా సిన్సియర్, నిజాయితీ పరులని విన్నాము, కానీ అదంతా ఏమైపోయింది మీ నిజాయితీ అంతా అని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారు. నిజం సార్, నిజంగానే నిన్న రాత్రి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. మీరు నమ్మినా నమ్మకపోయినా అది నిజం. ఫైల్స్ అన్నీ దాంట్లోనే తగలడిపోయినాయి అని చెప్పటంతో మీరు సరిగ్గా ప్లాన్ చేయలేదనుకుంటాను విహారీ గారు, అందుకనే ఒక 2 ఫైల్స్ మాత్రం ఉండిపోయినాయి అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఒక 2 ఫైల్స్ మాత్రం వాళ్ళకి దొరుకుతాయి, అది దాని గురించి చెప్తూ ఉంటారు. మీరు కొద్ది రోజుల క్రితం 100 కోట్లకు టెండర్ వేశారు, దానికి సంబంధించిన ఫైల్స్ ఏవి కూడా దొరకలేదు. మీరు 2 ఏళ్ల క్రితం 200 కోట్లు అప్పు తీసుకున్నారు, దానికి సంబంధించిన ఫైల్స్ ఏవి దొరకలేదు. ఇవేవి కూడా మాకు దొరకలేదు. చాలా జాగ్రత్త పడ్డారే, చాలా ప్లాన్ చేసుకున్నారు, ఈ ఫైల్స్ అన్నీ ఎక్కడో దాచిపెట్టేశారు. నిజం చెప్పండి, ఆ ఫైల్స్ ఎక్కడున్నాయో వెంటనే తెప్పించండి అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. విహారీ గారు ప్లీజ్ చెప్పండి, ఫైల్స్ ఎక్కడ దాచిపెట్టారు అని ప్రశ్నిస్తూ ఉంటారు. అంబిక వచ్చి కావాలని ఇంకా అగ్నిలో ఆజ్యం పోసినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ సార్, నిజంగానే ఇందులో విహారీ తప్పేమీ లేదు అని మాట్లాడుతూ ఉంటుంది. మీరెవరు అని చెప్పి ఆఫీసర్స్ అడగటంతో నేను విహారీకి అత్తనవుతాను, ఇదివరకు ఆఫీస్ని చూసుకున్నది నేనే, విహారీ యుఎస్ నుంచి రాకముందల వరకు నేనే చూసుకున్నాను, ఈ కంపెనీ బాధ్యతలన్నీ నేనే చూసుకున్నాను. నేనే కనుక ఇప్పుడు హ్యాండిల్ చేస్తున్నట్టయితే ఈ ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా చూసుకునేదాన్ని. కానీ ఇప్పుడు విహారీ తిరిగి వచ్చాక అన్నీ విహారీనే చూసుకుంటున్నాడు, తనకన్నీ హ్యాండ్ ఓవర్ చేసేసాను అని చెప్పడంతో అయితే ఈ ఫ్రాడ్లో మీరు భాగం అన్నమాట అని ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. ఫ్రాడ్ అని అనకండి, ఇది నిజంగానే ఒక విపత్తు, ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, తనకి ఏం సంబంధం లేదు, కావాలని చేసింది కాదు. మీరు ఇప్పుడు దేనికి సమాధానం చెప్పకపోతే, ఫైల్స్ అన్నీ చూపించకపోతే అరెస్ట్ చేస్తారు, అది నిజమే. కానీ పెద్ద మనసు చేసుకొని విహారిని కొంచెం వదిలేయండి ప్లీజ్ అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆఫీసర్స్ వెగతాళిగా నవ్వుతూ ఉంటారు. ఏంటి వదిలేయాలా? చూడండి విహారీ గారు, మీరు ఫైల్స్ అన్ని చూపించలేకపోయారు, లెక్కలు తేల్చలేదు, అడిగిన దానికి దేనికి సమాధానం చెప్పలేకపోయారు, కాబట్టి మిమ్మల్ని ఇంకా కస్టడీలోకి తీసుకుంటున్నాం అని చెప్పడంతో విహారీ చాలా బాధపడుతూ ఉంటారు. అంబిక, సుభాష్ చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇక విహారీ చాప్టర్ క్లోజ్ అని అనుకుంటూ ఉంటారు. విహారీని అరెస్ట్ చేసి ఇక ఆఫీసర్స్ పోలీసులు తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా ఒక్కసారిగా లక్ష్మి అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తుంది. లక్ష్మిని చూసి విహారీ షాక్ అవుతాడు. సార్ ప్లీజ్ సార్, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి ఆఫీసర్స్ని విహారీని అరెస్ట్ చేయకుండా ఆపుతుంది. నువ్వెవరమ్మా అని వాళ్ళు అడగటంతో అంబిక అంటుంది, విహారీ గారి ఇంట్లో పని మనిషి అని చెప్పడంతో ఆఫీసర్స్ అంటారు, పని మనిషివా? సరే, వాళ్ళ ఇంట్లో పని చేస్తున్నావు కాబట్టి నీకు అభిమానం ఉండొచ్చు, కానీ చాలా తప్పులు జరిగిపోయాయి, అందుకని విహారీ గారిని అరెస్ట్ చేస్తున్నాం, నువ్వు తప్పుకోమ్మా అని అనటంతో ప్లీజ్ సార్ నాకు ఒక్క నిమిషం టైం ఇవ్వండి అని అడుగుతూ ఉంటుంది. ఏం చెప్తావమ్మా, ఈ ఒక్క నిమిషంలో ఏం చెప్తావు, నీకు ఇవన్నీ తెలియదు, నువ్వు చూస్తుంటే చదువుకొని అమ్మాయిలా ఉన్నావు కాబట్టి నీకు ఇదంతా ఒక పెద్ద ఇది తెలీదు, కాబట్టి ఆయన అరెస్ట్ చేయక తప్పదు అని తీసుకువెళ్తూ ఉంటారు. ప్లీజ్ సార్ నాకు ఒక్క 5 minutes time ఇవ్వండి, నేను చెప్తాను కదా మీకు అని అనటంతో సరే నీకు 5 నిమిషాలు టైం ఇస్తా, ఏం చేస్తావో చెయ్యి అని ఆఫీసర్స్ అంటారు. ఇక అప్పుడు లక్ష్మి లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఆఫీస్ స్టాఫ్ని నాకు ఒక ఇద్దరు హెల్ప్కి వస్తారా అని చెప్పి తీసుకువెళ్తుంది. ఇక లోపలికి వెళ్ళి ఆఫీస్ ఫైల్స్ అన్నీ కూడా ఒక అట్టపెట్టలో పెట్టి మొత్తం అన్నీ తీసుకువస్తారు. ఏం జరిగిందని తలుచుకుంటూ ఉంటుంది. గూండాలు వచ్చి మొత్తం ఫైల్స్ అన్నీ కలెక్ట్ చేసి తీసుకెళ్లే లోపే ఆ ఫైల్స్ అన్నీ అసలు ఫైల్స్ వేరే చోట దాచిపెట్టేస్తుంది లక్ష్మి. ఎవరికి తెలియకుండా అక్కడ డమ్మీ ఫైల్స్ని పెడుతుంది. ఆ ఫైల్సే వాళ్ళు తీసుకువెళ్ళి కాల్చేస్తారు. ఇప్పుడు లక్ష్మి అసలైన ఫైల్స్ని బయటికి తీసుకువస్తుంది. అంబిక, సుభాష్ షాక్ అయిపోతారు. ఆ ఫైల్స్ చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఇదిగోండి సార్, మీరు అడిగారు కదా ఫైల్స్ అన్నీ వీటి గురించే కదా అని చెప్పి తీసి చూపిస్తూ ఉంటుంది. ఇవి ఏం ఫైల్స్ అమ్మా అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. కంపెనీ ఫైల్సేనా అని అడగటంతో అవును సార్, మీరు ఇందా నుంచి వెతికి వెతికి చాలా కష్టపడిపోయారు కదా, ఇదిగో చూడండి అంటూ ఫైల్స్ తీసి ఇస్తూ ఉంటుంది. మీరు చాలా కష్టపడిపోయారు కదా, అన్ని ఫైల్స్ ఒక్కొక్కటి నేనే మీకు అందులో ఏముందో మీరు చదివే పని లేకుండా నేనే చెప్తాను సార్ అని లక్ష్మి ఆ ఫైల్స్ గురించి అన్నీ టకటక వివరిస్తూ ఉంటుంది. ఇంగ్లీష్లో చకచక వాగిచ్చేస్తూ ఉంటుంది. అందరినీ దడదల్లాడిచ్చేస్తుంది.
అందరూ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంబిక అనుకుంటుంది, ఏంటి లక్ష్మి పని మనిషి అంటున్నారు, కానీ ఇంత బాగా ఆఫీస్ గురించి ఇందులో ఉన్న ఫైల్స్లో ఏముంది అన్నీ కూడా తెలిసింది నట్టుగా మాట్లాడుతోంది, ఎందుకు ఇలా పని మనిషిలా ఉండిపోయింది అని చెప్పి ఆశ్చర్యపోతుంది. ఇక అందరూ లక్ష్మిని చూస్తూ ఉండిపోతారు. ఆఫీసర్స్ అయితే ఇక ఇంప్రెస్ అయిపోతారు. ఏంటి సార్ విహారీ గారు ఇందులో ఉన్నది ఉన్నట్టుగా ఆ అమ్మాయి అన్నీ అంత కరెక్ట్గా చెప్తోంది, మీ ఫైల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి సార్, మీరు లెక్కలన్నీ కరెక్ట్గా చెప్పారు, ఈ అమ్మాయి చాలా గ్రేట్, పని మనిషి అంటున్నారు, అసలు ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మీరు ఎవరికి ఏ స్థాయికి తగ్గట్టు ఉద్యోగం ఇవ్వాలో తెలుసు కదా, ఇంత టాలెంటెడ్ ఉన్న అమ్మాయికి మీ ఇంట్లో పని మనిషిగా ఉద్యోగం ఇవ్వటం ఏంటి, నాకు అర్థం కావట్లేదు, తన టాలెంట్కి తగ్గ ఉద్యోగం ఇవ్వండి సార్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. క్లాప్స్ కొట్టి లక్ష్మిని అభినందిస్తూ ఉంటారు అందరూ కూడా. అంబిక తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది. విహారీ అయితే ఆశ్చర్యపోతాడు. లక్ష్మిని చూసి చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక మదన్ అయితే లక్ష్మిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేను ప్రేమించిన అమ్మాయి ఇక్కడే ఉంది అని తన మనసులో ఉప్పొంగిపోతూ ఉంటాడు లక్ష్మిని చూసి. ఇక ఆఫీసర్స్, సరే విహారీ గారు ఇప్పుడు అంతా ఓకే అని చెప్పి ఇక విహారికి అక్కడికి సెండ్ ఆఫ్ ఇచ్చి వెళ్ళిపోతారు. అక్కడ ఇంట్లో కూడా అన్ని లెక్కలు కరెక్ట్గా ఉన్నాయని వాళ్ళు కూడా చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఆఫీస్లో కూడా అన్నీ కరెక్ట్గా ఉంటే విహారీ గారిని ఎవరు ఏం చేయలేరు అని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. విహారీ గారు ఆఫీస్లోనూ ఇటు ఇంటి దగ్గర అన్ని లెక్కలు కరెక్ట్గా ఉన్నాయి, ఇక ఆయనకి శిక్ష పడేదే లేదు అని చెప్పటంతో ఇంట్లో అందరూ సంతోషపడుతూ ఉంటారు. సహస్ర విహారికి ఫోన్ చేస్తుంది. బావా అక్కడంతా ఓకేనా అని అడుగుతూ ఉంటుంది. అంతా ఓకే సహస్ర, నేను కొద్దిసేపట్లో వచ్చేస్తాను, మీరెవరూ కంగారు పడకండి అని ఫోన్ పెట్టేయటంతో అందరూ సంతోషపడుతూ ఉంటారు. యమున, పద్మాక్షి, సహస్ర అందరూ కూడా. ఇక విహారీ లక్ష్మిని అక్కడ క్యాంటీన్లో వెయిట్ చేయమని చెప్తూ ఉంటాడు. అంబికాని కోప్పడుతూ ఉంటాడు. ఏంటత్తా అసలు ఈ ఆఫీస్లో ఏం జరుగుతోంది? ఇంత ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా మీరు చూసుకోలేకపోయారా? అన్నీ నేనే చూసుకోవాలా? ఈ ఆఫీస్లో సేఫ్టీ అంత కరెక్ట్గా ఉందా? ఇక మీదట జాగ్రత్త పడండి అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు అంబికాకి. ఇక లక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉంటాడు విహారీ. లక్ష్మికి ఏం చెప్తాడు, అటు మదన్ లక్ష్మికి ఏం చెప్తాడో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.